నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా పద్మావతి.
గురువు గారు, మనకి ప్రతి ఒక్క దేవాలయంలోని తీర్థంలో కావచ్చు, దేవుని ప్రసాదంలో కావచ్చు, లేకుంటే దేవుడికి ఇచ్చే ఆహారతిలో కావచ్చు, మనకి ఏదో ఒక దాంట్లో మనకి పచ్చకర్పూరం అనేది ప్రతి ఒక్క దేవాలయంలోనూ కనిపిస్తుంది. అయితే పచ్చకర్పూరాన్ని ఎందుకని దేవాలయాల్లో ఉపయోగిస్తారు? మరి ఇదే పచ్చకర్పూరాన్ని మన ఇంట్లో ఉపయోగించడం ద్వారా ఎలాంటి మార్పులను చూడగలుగుతామంటారు?
మనకి పచ్చ కర్పూరము అనేటటువంటిది ప్రతి స్వయంభూ దేవాలయంలోనూ పెడతాం. మా బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో కూడా అమ్మవారికి శుభ్రంగా పచ్చకర్పూరం పోతను రాస్తాం అమ్మవారి విగ్రహానికి. అలాగే చక్కగా అమ్మవారికి మరి ప్రసాదాల్లో కూడా అమ్మవారికి తిరుపతి తిరుమల దేవస్థానంలో ప్రసాదంలో కలుపుతాం పచ్చకర్పూరాన్ని, తీర్థంలో కలుపుతాం. స్వామివారికి సువాసనలు రావాలనేసి వస్త్రాలకు రాస్తాం, అలాగే స్వామివారి విగ్రహాలకు రాస్తాం. దాని ద్వారా ఏమవుతుందంటే అమ్మ, ఆ పచ్చకర్పూరం స్వామివారికి ఎప్పుడైతే మనం ఆ విగ్రహానికి రాస్తామో, ఆ స్వామివారికి దూరంగా పెట్టి మనం ఆ స్వామివారి పాదాల దగ్గర పెట్టి మనం ఉంచుతామో, ఈ పచ్చకర్పూరానికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే ఆ దైవ శక్తిని, అంటే పాజిటివ్ ఎనర్జీ అంటాం కదా, దాన్ని ఆకర్షిస్తుంది. అది ఆకర్షించి విగ్రహం దూరంగా పెట్టినా పర్వాలేదు, అది ఆకర్షిస్తుంది.
ఓకే.
ఆకర్షించి ఏం చేస్తుందంటే పచ్చదనం అన్నమాట, ప్యూరిటీకి, పరిశుద్ధతకి, శుద్ధతకి సింబల్ అది. దాంట్లో ఎప్పుడైతే మనం ఈ ప్రసాదంలోకి పెట్టామో ప్రసాదంలోకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది దేవుడి పవర్. అలాగే నీళ్ళల్లోకి మనం పెడతాం కదా, నీళ్ళల్లోకి తీర్థంలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది.
తీర్థం.
తద్వారా మనము పంతులు గారు ఏం చేస్తారంటే మనకి దాంట్లో తులసి వేస్తాము, చక్కగా తీర్థం ఇస్తాం. శంఖంలోనే పోస్తేనే కానీ తీర్థం కాదంటారు కదా, అవన్నీ కూడా ముందట్లో శంఖంలో పోసి అవన్నీ కూడా పచ్చకర్పూరం నీళ్ళని ఒక కలసంలోకో లేకపోతే మామూలు ఒక గ్లాసులోకో పోసి తీర్థం ఇస్తాం అనమాట పెద్ద పెద్ద దేవస్థానాల్లో. దీని ద్వారా మనకి ఏమవుతాయంటే, మనం ప్రతి మనిషిని నువ్వు చూడమ్మా, నెగిటివ్ అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ. ఏమండి అప్పులు అండి అంటారు, లేకపోతే మాకు జీతాలు ఎక్కువ వస్తున్నాయండి కానీ ఖర్చు అయిపోతుందండి అంటారు. తర్వాత మనస్సంతా కూడా అశాంతిగా ఉంటుందండి, అసలు భార్యాభర్తల మధ్య కొట్లాటలు, ఇవన్నీ కూడా ఏంటో తెలియనటువంటి నిరాశ అండి, చనిపోవాలని ఉంది, ఇలాంటి రకరకాల సమస్యలు, పెళ్ళి అవడం లేదండి, ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ వల్లే వస్తాయి. దీనికి ఏకైక మార్గం పచ్చకర్పూరం అన్నమాట.
అన్ని సమస్యలు పోతాయి. అంత అమోఘమైనటువంటి శక్తి, దైవశక్తి ట్రాన్స్ఫర్ అయిపోవడానికి, డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అయిపోవడానికి పచ్చకర్పూరం ఒకటే మీడియం, అదే ఒకటే ఆధారం. ఎందువలనంటే మనకి షోడశోపచారాలలో మనకి లాస్ట్కి మనం ఏం చెప్పాం, హారతి అని చెప్పాం.
అవును.
ఈ హారతి మామూలుగా మనం క్యాంఫర్ అంటే కర్పూరంతో ఇస్తాం, కర్పూరం బిళ్ళలు కొంచెం కెమికల్ కలుస్తాయి ఇవి. ఇదేమిటంటే ప్యూర్గా మనకి కర్పూరం చెట్టు దాని నుంచి వచ్చినటువంటి కాయలాంటి పువ్వు కాయలు ఎలాగైతే వస్తాయో దాని నుంచి ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా, స్పెషల్ ప్రాసెస్ ద్వారా తీస్తారు. కాబట్టి 100 గ్రాములు 300లేనమ్మా, 250 నుంచి 300 రూపాయలే ఉంటుంది. ఈ మామూలు కర్పూరం కూడా మనం ఎలాగో మనకి 100 రూపాయల లోపల, 70 నుంచి 100 రూపాయల లోపల తీసుకోవాలి. ఆ తీసుకునేది ఏదో పచ్చకర్పూరమే కొనుక్కోవచ్చు వీళ్ళు. చేసుకోవడం వల్ల మనకి ఆ శక్తి రావడమే కాదు, లోపల ఇది అనారోగ్యాలను కూడా దూరం చేసేస్తుందమ్మా. సాధారణంగా దేవాలయాలకు మనం ప్రొద్దున్న మాటలు వెళ్తాం, ఏమి తినకుండా వెళ్తాం, ఎవరు వెళ్ళినా సరే ఇంచుమించు.
అవును.
అప్పుడు ఈ దాల్చిన చెక్కకు ఒక శక్తి ఉంది. కరోనా టైంలో దాల్చిన చెక్క, లవంగ చెక్క నోట్లో పెట్టుకుంటే ఆ వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గిపోయేది, ఆ కఫం లోపల గురగొరలో అదంతా పోయేది.
ఓకే.
అలా ప్లమ్ అంటాం కదా అది. అయితే దాన్ని ఈ కర్పూరం కూడా నువ్వు నోట్లో పెట్టుకున్నప్పుడు ఈ ప్లమ్ గిమ్ అంతా ఎగిరిపోద్దమ్మా పచ్చకర్పూరం. ఆ తీర్థం తీసుకుంటే ఓ బెల్ల బెల్ల తీసుకోకల్లా, ఆ నీళ్ళు తీసుకున్నా ఆ ప్రసాదం తీసుకున్నా స్వామివారికి. అందుకే ఉదయం మాటలు గుళ్ళకెళ్ళమని పెట్టారు ఆధారం. మధ్యాహ్నం మాటలును రాత్రులు కాదు. ఉదయం వెళితే వాళ్ళు ప్రసాదం పెట్టేస్తారు. ఏ గుడైనా సరే 8 గంటలకే మనం అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ప్రసాదాలు, పులిహార, దద్దోజనం, చక్కెర పొంగలి ఇలాంటి వాటిల్లో మనం ఇది కలిపేస్తాం. కాబట్టి దాని ద్వారా మనకు వైరస్ ఎప్పుడైతే లోపల ఉందో, బ్యాక్టీరియా ఎప్పుడైతే ఉందో అవన్నీ కూడా చనిపోతాయి. అంటే మనిషి ఆరోగ్యవంతం అయిపోతాడు. ఈ దైవశక్తి లోపలికి ప్రవేశించేస్తుంది కాబట్టి మనిషి ఆరా పెరిగిపోద్ది, ఓజస్సు తేజస్సు పెరిగిపోద్ది. పెరిగిపోయి ఏమైపోద్ది అంటే మనిషి యాక్టివ్గా అయిపోతాడు. నెగిటివ్ ఎనర్జీస్ లోపల ఉంటాయమ్మా. చాలామందికి మనం అందరం చూడండి, ఇప్పుడు ఉదాహరణకి మనకు కొంత నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, మన పక్కింటి వాళ్ళు వచ్చేవాడి మా ఆయన తన్నేసాడండి అని చెప్పుద్ది. ఇంకొకళ్ళు వచ్చి ఏమండి మా అప్పుల బాధలు ఉన్నాయండి మాకు చాలా అంటారు. ఇలా రకరకాల బాధలు చెప్పుకునే వాళ్ళు ఉంటారు, కానీ సంతోషకరమైనటువంటి వార్తలు చెప్పేటటువంటి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఒక స్థలం కొన్నారనుకోండి, సంతోషకరమైన వార్త ఏమండి మేము స్థలం కొన్నామండి అలాంటివి చెప్పరు. ఈ చావు కబుర్లును ఇలాంటివి చెప్తారు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ మన బాడీలోకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది, అట్రాక్ట్ అయిపోద్ది. మనం ఎనర్జీని, నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాం. వాళ్ళ అంతేకాకుండా బ్లాక్ మ్యాజిక్స్ ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుని వాళ్ళల్లో ఉంటుంది.
అందువల్ల వాళ్ళ కళలో, ముఖంలో దివ్య కళ ఉండదు, ప్రేతకళ ఉంటుంది. పీక్కుపోయినట్టు దెయ్యాలు, ప్రేతాలు, భూతాలు ఎలా అయితే పట్టుకొని పీడిస్తున్నాయి దెయ్యాలు, ఆ టైప్లో ఉంటుంది. వాళ్ళతో మనం మాట్లాడడం వల్ల కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళు కానీ, లేదా మనమైనా సరే డైరెక్ట్గా మనం వెళ్ళినప్పుడు ఈ క్యాంఫర్, ఈ యొక్క పచ్చకర్పూరం నీళ్లు అన్నం తిన్నాం అనుకోండి అమ్మా, చేతబళ్ళ బాధతో ఉన్నవాళ్ళు 11 రోజులు తింటే చాలమ్మా, మొత్తం తగ్గిపోద్ది.
చేతబళ్ళు ఇదొక సింపుల్గా.
చేతబళ్ళు కూడా తగ్గిపోద్ది, సింపుల్గా తగ్గిపోద్ది. అంటే వీళ్ళకి ఏమనుకుంటారంటే చేతబళ్ళు అనగానే టీవీ సీరియల్స్లో, సినిమాల్లో ఇలాగా పుర్రెలు పెట్టాలా, నిమ్మకాయలు పెట్టాలా, లేకపోతే రక్తాన్నం ఎరుపు రంగు కుంకుమలో పెట్టి, ఇవన్నీ సినిమా ట్రిక్స్. అలాగే చెయ్యాలేమో అనుకుంటారు. చెట్టుకి జుట్టు కట్టి ఇలాంటివన్నీ, అలాంటివి ఏమి ఉండవమ్మా. అలాంటివి భూత ప్రేత పిశాచ శాకిని డాకిని శక్తులన్నింటినీ కూడా బంధించేది దైవ మంత్రం, దైవశక్తి. ఆ శక్తి అది ఏ దైవం అన్నా పాజిటివ్ ఎనర్జీ అంటాం, దాన్ని సకారాత్మక శక్తి అంటాం. వీటినేమో నకారాత్మక శక్తి అంటాం, ఈ భూత ప్రేత పిశాచాల శక్తిని. సో ఎప్పుడైతే ఈ కర్పూరం లోనకి వెళ్తుందో దివ్యత్వం లోనకి వెళ్ళిపోద్ది, దివ్యశక్తి లోపలికి వెళ్ళిపోద్ది. ఇంటర్నల్ ఎనర్జీ ఏమవుద్దంటే రెట్టింపు అయిపోద్ది లోపల. సో మనలో ఉన్నటువంటి చక్రాలు, మనలో ఉన్నటువంటి సెల్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయిపోయి మంచిగా పనిచేయడం ప్రారంభిస్తుంది. అందువలన మన దగ్గర ఉన్నటువంటి ఆ నెగిటివిటీని బయటికి పంపు చేసేస్తుంది. ఎలాగైతే ఎక్స్క్రీషన్ మనం ప్రొద్దున్నే తింటాం, నిత్యకృత్యాలు తీర్చుకునేటప్పుడు ప్రొద్దున్నే ఎక్స్క్రీషన్ ఎలాగైతే చేస్తాం, విసర్జన క్రియ, ఆ విధంగా బాడీ సెల్స్ ఏం చేస్తుందంటే పచ్చకర్పూరాన్ని తీసుకోగానే అవన్నీ కూడా విసర్జించి పడేస్తుంది బయటికి, చెమట రూపంలో కానీ యూరిన్ రూపంలో కానీ ఏదో ఒక రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఈ ప్రేతాత్మ ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సుమానాయ స్వాహ అని మనం చెబుతాం. అపానం అంటే ఏంటమ్మా? పిత్తులు ఇలాంటివి. అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఇలా 5 రకాల ఇవన్నీ కూడా ఉంటాయి. మరి ఈ గ్యాస్లన్నీ కూడా బయటికి పోతాయమ్మా. బ్రహ్మణే స్వాహ. మరి ఇవన్నీ కూడా పోయి ఈ కర్పూరం వల్ల మనకి చక్కగా నెగిటివ్ ఎనర్జీలు పోతాయి, మంచి చైతన్యం వస్తుంది, సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. మళ్ళీ అదృష్టం అంటాం దాన్ని, మన భాషలో స్పిరిచువల్ భాషలో ఏమంటాం, అదృష్టం వస్తుంది. ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో కేవలం 250 రూపాయలు ఖర్చు అంతే, 100 గ్రాములు నెల వచ్చేస్తుంది ఇది. ఈ నెలకి 250 రూపాయలు ఖర్చు పెట్టి వీళ్ళు ఇళ్లల్లో కూడా చేసుకోవచ్చమ్మా, దేవాలయంలోనే కాదు. చక్కగా ఇళ్ళకొచ్చి మరి ఆ యొక్క పరమేశ్వరి అమ్మవారికి మనం ఆ విగ్రహాలకు రాసి మనం తీసుకునేటటువంటి తీర్థాల్లో మనం వేసుకుంటూ తులసి కూడా వేసుకోవాలి దీంతో పాటు. ఈ ఆరాధన కనుక చేసి స్వామివారి పాదాలకి, కృష్ణుడి పాదాలకి మనం రాసి ఇవన్నీ కూడా మనం చేసినట్లయితే సమస్తం పోతుందమ్మా. మనం కర్పూర, పచ్చకర్పూర చెట్లు ఇళ్లల్లో కూడా పెంచుకోవచ్చు. ఇప్పుడు పెరుగుతుంది టెక్నాలజీ. సో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని మనం సంప్రదించి ఆ చెట్లను కూడా ఇళ్లల్లో పెంచుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ విధంగా ఈ ఈ పచ్చకర్పూరం వల్ల ఇన్ని రకాల లాభాలు, మొత్తం సమస్త బాధలు పోతాయి అమ్మ, గ్రహ దోషాలు పోతాయి, అరిష్టాలు పోతాయి, బాలారిష్ట గండాలు పోతాయి. అది కొంచెం అందుకనే తీర్థం నోట్లో వేసుకొని ప్రసాదం నోట్లో వేసుకోవడం ద్వారా మన బాడీలోకి పంపుతారు. ఏదైనా సరే బాడీలోకి వెళితేనే దోషాలు పోతాయమ్మ, బయట బయట రాసుకుంటేనే అని కాదు.
గురువుగారు మరి ఇంత చెప్పారు, చాలా బాగుంది, అద్భుతంగా. అయితే ఇంట్లో మనం పూజ చేసే సమయంలో పచ్చకర్పూరానికి ఉన్న ప్రత్యేకత కూడా చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే గనక ఎంతో మందికి ఎన్నో రకాల బాధలు ఉంటాయి. మీరు అన్నట్టు అప్పుల బాధలే కావచ్చు, లేకుంటే ఆర్థిక సమస్యలే కావచ్చు, వీటన్నిటిని పక్కన పెడితే ఇంకొక రకంగా ఆరోగ్యపరంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మానసికంగా కృంగిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. డబ్బున్నప్పటికీ కూడా మానసికంగా కాస్త ధైర్యం లేకుండా ఉండేవారు కూడా ఉంటారు. మరి వీరందరికీ సింపుల్గా ఈ పచ్చ కర్పూరంతో ఒక్క రెమెడీ ఏదైనా చెప్పగలిగితే మరి మన వీడియో చూడడం వల్ల వాళ్ళకు కూడా ఒక కాస్త ఉపయోగకరం అవ్వాలి కదండి.
డెఫినెట్గా అమ్మ, మొన్న మనం ఏం చేయాలంటే రెమెడీ, ఈ యొక్క కర్పూరాన్ని మనము రాహువు శనేనమ్మ పీడించేవి. అందువలన చిమ్మిలి ఉంటుంది కదా, నువ్వుల నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు, ఈ యొక్క బెల్లం, కాస్త జీలకర్ర 3 వేసేసి బాగా దీన్ని ఇలా చేస్తే కొంచెం మినపపిండి కూడా కలిపి ఒక దీపంలా తయారు చేయాలి.
ఓకే.
దీపంలా తయారు చేసేసి ఈ పచ్చ కర్పూరం ఉంటుంది కదమ్మా, దాన్ని స్వామివారికి మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం అంటూ ఆ స్వామివారికి మనము ఈ ప్రమిదలో గంట కొడుతూ ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్, ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అట్లా ఇవి చేస్తూ అమ్మవారికి హారతి ఇచ్చినట్లయితే దీపం ఉంటుంది కదా, ఆ దీపం చేతిలో పెట్టుకొని మనం డైరెక్ట్గా హారతి కర్పూరం వేస్తే తోలు ఊడిపోతుందమ్మా.
చేతిలో పెట్టుకుని హారతి ఇవ్వాలంటారా?
దాన్ని ప్రమిదను పెట్టి దాంతో కనుక హారతిస్తూ దైవ గంట ఆగమనాంతు ఎందుకు కొడతాం ఇది గంటారము, రాక్షసుల్ని పోగొడుతుంది ఈ గంట కొట్టడం వల్ల, అసుర శక్తులు పోతాయి. ఆగమనార్థు దేవానాం, ఆగమనార్థు దేవానాం, దైవతే శక్తుల్ని రమ్మంటాం. గమనార్థంతో రాక్షసాం అంటే వెళ్ళిపోవాలా, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలా, పాజిటివ్ ఎనర్జీ దేవతలు రావాలా అని చెప్పి ఆ కురు ఘంటారవం అని చెప్తాం. అంటే అందువల్ల నేను ఈ గంట కొడుతున్నాను అని చెప్పేసి ఈ యొక్క గంట మోగిస్తూ చేసినట్లయితే ఆ బాడీలోకి వెళ్ళిపోద్దమ్మా. ఆ వాసన కూడా పచ్చకర్పూరం బాడీలోకి వెళ్ళిపోతుంది. ఇంట్లో చక్కగా మనం తీసుకునేటటువంటి తీర్థం కానీ, మనం వండినటువంటి ప్రసాదాలు ఉంటాయి కదా, పాయసం కానీ పళ్ళు కానీ ఏవైనా పెడతాం కదా, దాని మీద కాస్త పచ్చకర్పూరం జోడించినట్లయితే, ఎలా అయితే పులిహారలో ఇంగువ జోడిస్తామో ఆ విధంగా ఈ యొక్క పచ్చకర్పూరాన్ని జోడించినట్లయితే అసలు సమస్త కష్టాలు పోతాయి. ఇంట్లో కూడా సమస్త వాస్తు దోషాలు కూడా పోతాయమ్మా. ఎక్కడైతే వాస్తు దోషాలు ఉన్నాయో అక్కడ అక్కడ ఆ ఫోటో పెట్టి ఆ యొక్క స్వామివారికి, ఆ అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చినట్లయితే బ్రహ్మాండంగా వాస్తు దోషాలు కూడా పోతాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నిజంగా పచ్చ కర్పూరానికి ఉన్న ప్రత్యేకతతో పాటుగా మనకి ప్రస్తుతం ఏదైతే జీవన శైలిలో మనం పడిపోయి ఏవేవైతే తప్పులు చేస్తున్నామో వాటన్నిటికీ తగిన ఫలితాలు అయితే చూస్తున్నాం. కాబట్టి వాటన్నిటికీ ఒక నివృత్తిగా ఈ పచ్చ కర్పూరం అనేది మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి మరి దీన్ని ఉపయోగించుకోవడం ద్వారా మన సకల కష్టాల నుంచి బయటపడొచ్చని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.